IDaachukoleni కడుపుమంట-తిరగబడలేని నిస్సహాయత. ఇది అమరావతి రైతులు అంటే కొంతమంది, మళ్ళీ అందరంటే దుష్ప్రచారం చేస్తున్నారంటారు కదా, కొంతమంది తీరు చూసిన తర్వాత కలిగిన అభిప్రాయం ఇది. వాస్తవానికి మనము నిన్న ఉదయమే మాట్లాడుకున్నాం అనుకున్నాం, కానీ CHANDRABABU నాయుడు గారితో ఈ రైతుల భేటీ సమావేశం నేపథ్యంలో ఏంటంటే అవుట్కమ్ తర్వాత మాట్లాడచ్చు అని వాయిదా వేసుకున్నటువంటి జ్ఞాన గుళికల వీడియో అనుకోండి. విషయం ఏంటంటే ఈ త్యాగజీవులందరూ ఒక నెల రోజుల క్రితం ఇద్దరు మహిళలు సహా అమరావతిలో రైతుల బాధలు అని చెప్తూ వీడియోలు పెట్టారు. సోషల్ మీడియాలో కూడా చాలామంది దానికి బాగా వ్యూస్ వస్తాయి కాబట్టి వీళ్ళు తిరగబడ్డ రైతులు ఇలా పెట్టారు. మనం కూడా కొన్ని పెట్టాము. విషయం ఏంటంటే వీళ్ళు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను మాత్రం ప్రస్తావించారు. బట్ ఈ ప్రస్తావించిన తర్వాత మాత్రమే, పైగా వాళ్ళు మొదట్లో ఏం డిమాండ్ చేశారో మనం ఫస్టే చెప్పాం. ఒకటి, మంత్రి గారు అసలు ఇవన్నీ కాదు, CHANDRABABU నాయుడు గారితో మాకు మీటింగ్ ఏర్పాటు చేయించండి అన్నారు. దాదాపు ఇరవై రోజుల గ్యాప్లోని ఈ పరిణామాలన్నీ వరుసగా జరిగిపోయినాయి వరుసగా జరిగిపోయినాయి కదా. ఇప్పుడు వారికి కొత్తగా లభించిన హామీ ఏమిటి? CHANDRABABU నాయుడు గారితో రైతులందరూ భేటీ అయిన తర్వాత ఫస్ట్ ఆయన ఇచ్చిన సలహా, ఇన్ని జేఏసీలు ఎందుకు, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్గా ఒకటిగా ఏర్పడండి. రైట్, అద్భుతమైన సలహా. ఇంకొకటి, ప్లాట్లు అప్పుడే అమ్ముకోకండి, మంచి రేట్ వస్తుంది. నేను అప్పుడు ఎంతో విజన్తో పెట్టాను కాబట్టి హైదరాబాద్తో ఈ రోజున ఎకరం నూట డెబ్బై మూడు కోట్లు పలుకుతోంది. ఎక్కడ పలుకుతోంది? నూట డెబ్బై మూడు కోట్లు నియోపోలిస్ దగ్గర మాత్రమే పలుకుతోంది. హైదరాబాద్ మొత్తం అదే రేటు ఉందా? అలా పలకటానికి ఎన్నేళ్ళు పట్టింది? ఇరవై ఆరేళ్ళు పట్టింది ఆయన లెక్క చూస్తేనే, రెండు వేల నుంచి చూస్తేనే. మరి ఇంకా కొద్దిగా వెనక్కి వెళ్తే దాదాపుగా ఒక మూడు దశాబ్దాలు అనుకోండి. కానీ ఇక్కడ రైతులు ఏమన్నా భూములు, వాళ్ళకున్న భూములు ఏమన్నా ఇచ్చారా? ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది, ఈ నగరం అనేది నాలుగు వందల ఏళ్ళుగా విలసిల్లుతుంది. అమరావతిలో పల్లెటూర్లు ఇవన్నీ కూడా ఈ మధ్యనే పెద్ద పెద్దగా మారుతున్నాయి. అలాంటప్పుడు హైదరాబాద్తోనో బెంగళూరుతోనో పోల్చుకోవాల్సిన అవసరమే లేదు. సరే, ఆయన ఎప్పుడు అలానే చెప్తారు. కానీ వీళ్ళు రైతులు మరి ప్లాట్లు అమ్ముకోవద్దు అంటే అమ్ముకోవడానికి మా దగ్గర రేట్ ఎక్కడ వస్తుంది? ఎఫ్ఎస్ పాయింట్ టూగా మారిస్తే డిమాండ్ ఉండటం లేదు, ప్లాట్లని కొనడానికి కానీ డెవలప్ చేయడానికి కానీ బిల్డర్లు రావడం లేదని కొంతమంది చెప్పారట ఈ సమావేశంలో. ఇదేనో రాసింది. అంటే దాని అర్థం ఏంటి? ఒకటి, కొనడానికి ముందు రావట్లేదు. రెండవది, అసలు వీళ్ళు ఈ డెవలప్ చేసిన ప్లాట్లు అమ్ముకోవడానికి రెడీగా ఉన్నారు ఈ త్యాగజీవులు. ఓకే, రైతులు అడిగారని చెప్పేసి ఇచ్చేశారు ముప్పై మూడు వేల ఎకరాలు ఫ్రీగా.
కొంతమంది ఏమంటారు, మీకు ఏమి తెలుసు మా బాధలు కాదు, బయట ఏం జరుగుతుందో అది మేము చెప్తాం. ఇప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి రిటర్న్లు ఫ్లాట్స్ డెవలప్ చేసి ఇస్తాము, లేదంటేనేమో డెవలపర్లే వస్తారు అని కదా చెప్పింది. సో ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారమే జరుగుతుంది అంటే తప్పేముంది, దానికి అంత బాధపడాల్సిందేముంది? ఇప్పుడు ఆ రేటు రావడం లేదు, కొనడానికి ముందుకు రావడం లేదు, మా ఫ్లాట్లు మా పేరిట రిజిస్ట్రేషన్లు తొందరగా చేయటం లేదు అనేది కదా వీళ్ళు వ్యక్తం చేసిన బాధలు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అది లేదు, ఇది లేదు. వీటన్నిటికీ మీరు వరుసగా కనుక పరిణామాలను కనుక చూస్తే, ఈ మధ్య బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడారు వీళ్ళు మాట్లాడారు అని చెప్తూ కూడా వీళ్ళందరూ వెనక ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. గతంలో ఆయన రాజ్యసభ సభ్యుడు, వారి భూములు కూడా అక్కడ ఉన్నాయి. మీడియా లేదు, ఇంకోటి లేదు, ఎవరినైనా సరే అవును కొన్నాను, కొంటే నీకు తప్పేంటి, నా ఇష్టం, ఇక్కడ కొనకూడదని రూల్ ఏముందా అని పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో రాజధానిని నిర్మ ఇక్కడ నిర్మించబోతున్నాం అని ప్రకటన వచ్చిన తర్వాత ఆరోపణలు, అంటే ఇక్కడ మీరు కావాలనే కొనుక్కున్నారు, ఇక్కడ రాబోతుందని తెలిసే అని వారిని ప్రశ్నించినప్పుడు వారు ఇచ్చిన జవాబు, ఇప్పుడు ఈ జేఏసీలు కానీ మా మీద ఇన్ని కేసులు పెట్టారండి, మా మీద ఎన్ని ఉన్నాయి, అయినా కూడా మేము పోరాడాం, ఎందుకోసం పోరాడాం, బాబు గారిని చూసి పోరాడాము, బాబు గారిని చూసి ఇచ్చాం, కానీ ఈ అధికారులు ఏందండి ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్తారు, మాకు ఇవన్నీ తెలియదు, బాబు గారితోనే మీటింగ్ అవ్వాలి అని చెప్పారే. వాళ్ళ వెనక ఈ ఉద్యమానికి అండదండలు, న్యాయస్థానాల్లో పోరాటాలు ఇవన్నీ చేయించటానికి అవసరమైన ఆర్థిక బలం కూడా ఆయనే సమకూర్చాడు. సో ఇది ముప్పై మూడు వేల మంది సారీ ముప్పై మూడు వేల ఎకరాలు పాతిక వేల మంది రైతుల సమస్య కాబట్టి దాన్ని ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆయన ప్రేరేపితంతోనే ఇప్పుడు ఇదంతా కూడా జరిగింది. ఈ ఇరవై రోజుల ఏదైనా సోషల్ మీడియాలో కావాలని దుష్ప్రచారం అనియండి CHANDRABABU గారి మాటల్లో, రైతుల మాటల్లోనేమో మాకున్న సమస్యలను చెప్పాం కానీ మేము ఎవరికి వ్యతిరేకం కాదండి కానీ. సో ఇప్పుడు ఒక లాజికల్ కంక్లూజన్కి రావాలి ఈ భేటీ తర్వాత. ఏం రావాలి, వాళ్ళ సమస్యలు ఏంటి, మూడు సంక్రాంతి నాటికి పరిష్కరిస్తామన్నారు, అంటే ఇంకొక రెండు నెలలు, రెండు నెలల తర్వాత పరిష్కరించబడబోతే ఈలోపు సోషల్ మీడియాకి ఇచ్చి రచ్చరచ్చ చేయొద్దు, అమరావతి దెబ్బతింటే మీకే చేటు అని CHANDRABABU నాయుడు గారు శుతిమెత్తగా చెప్పారు. మనం హెడ్డింగ్ చెప్పామే, దాచుకోలేని కడుపు మంట, తిరగబడలేని నిస్సహాయత. అదే ఇది ఇప్పుడు త్రిసభ్య కమిటీ తీరుస్తుంది. ఈ మధ్యలో ఈ ఇలా ఎందుకు సోషల్ మీడియాకి ఎక్కారు, సోషల్ మీడియాకి ఎక్కితే నష్టం ఎవరికి, ఇవన్నీ వాళ్ళు చెప్పాల్సింది చెప్పారు. రెండో దశ పూలింగ్ తప్పదు అని తేల్చేశారు. ఇది ఎవరికి షాకు? ఆయనకి షాకు. ఎవరికి? రైతులకి. వీళ్ళేమి ఇచ్చారయ్యా అంటే, సార్ సార్ మీరు రెండో దశ తీసుకుంటే తీసుకున్నారు కానీ ముందు ఇంకా రైతులు భూములు ఇయ్యని వాళ్ళు రెండు వేల మంది ఉన్నారు. ఇది ఈ దినం ప్రకారమే రెండు వేల మంది ఉన్నారు. వాళ్ళని కూడా భూములు తీసేసుకొని రెండో దశకి వెళ్ళండి కొంతమంది. ఫస్ట్ ఫేజ్లో ఏదైతే డెవలప్మెంట్కి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళిక సిద్ధం చేసిందో దానిని పూర్తి చేస్తూ రెండో దశకి వెళ్తే ఇబ్బంది లేదు అని చాలా పద్ధతి అయిన భాషలో రాశారు. కానీ విషయం ఏంటంటే, అయ్యా మీరు మాకు ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు, అది పూర్తయిన తర్వాత రెండో దశకు కూడా వెళ్ళిపోండి అని చెప్పారు. వెళ్ళక తప్పదు అని అని చెప్పారు. దాని అర్థం ఏంటి? ఈ రెండు ప్రభుత్వము భూములు ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చిన ఒక అసోసియేషన్ అనుకోండి, వీళ్ళందరూ వీళ్ళ మధ్య ఈ విభేదం అనేది కొనసాగబోతుంది. రెండో దశ తీసుకోబోతే అంతర్జాతీయ స్థాయి రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు, స్పోర్ట్స్ సిటీ సిటీలు ఇవ్వడానికి భూములు లేవట. భూములు లేకపోతే కొంటారు. ఏ కంపెనీలకైతే మీరు కట్టబెడదాం అనుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా భూములు రైతుల దగ్గర నుంచి తీసుకుంటారు. మీరు ఫస్ట్ దశ కనుక పూర్తి చేస్తే సక్సెస్ఫుల్గా రైతులకి ప్రయోజనం దక్కుద్ది కదా, మిగిలిన ఖాళీ భూములు అప్పుడు రేటు వేరుగా ఉంటుంది కదా. లేదు మేమే ల్యాండ్ వీళ్ళ దగ్గర నుంచి తీసేసుకొని వాళ్ళకి ఇస్తాము, వాళ్ళకి రాయితీలు ఇస్తాము, లేకపోతే వాళ్ళు రారు అంటారా? అది ఎలా సాధ్యపడుతుంది? మీరు ఫస్ట్దే పూర్తి చేయలేదు కదా, మళ్ళీ మాది పూర్తి చేయకుండా వాళ్ళకి ఇస్తామంటే మా డిమాండ్ పడిపోతుంది కదా అనేది వీళ్ళ ఆందోళన, ఈ రైతుల తాలూకా ఆందోళన. మరి ఈ సమస్యకి లాజికల్ ఎండ్ వచ్చిందా నిన్నటి సమావేశంతో? రాలేదు. కాకపోతే TDP కానీ ప్రభుత్వం కానీ ఈ రెండు ఏంటంటే అమరావతిలో రాజధాని నిర్మాణాలకి భూములు ఇచ్చిన రైతులతోనే ఉంటుంది, వాళ్ళకి భరోసా ఇస్తుంది, వాళ్ళు చెప్పిన మాట వింటుంది అనే ఒక అభిప్రాయం కలిగించింది ఒక కలిగించింది. అదే గత ప్రభుత్వంలో ఏం జరిగింది? వాళ్ళేమో దీక్షలు అన్నారు, ఈయనేమో నాకు సంబంధం లేదన్నాడు, మూడు క్యాపిటల్స్ అనే పదం వాడాడు. అది అలా పదిహేను వందల రోజులు, పది పదహారు వందల రోజులు, ఇంకా రెండు వేల రోజులు అట్లా కూడా చెప్తాడు. అది అలా సాగిపోయింది. నెక్స్ట్ గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా సమస్యలు ఇలానే ఉన్నాయి, గత ప్రభుత్వాన్ని దించి ప్రయోజనం ఏంటి అని నేను ఇందాక చెప్పిన అప్పట్లో ఎంపీ ఆ తర్వాత ఎమ్మెల్యే అయిన ఆయన మాట్లాడితే దానిని ఏదో అదేదో పెద్ద ప్రభుత్వం మీద తిరగబడినట్టు తిరుగుబాటు వస్తుంది అన్నట్టు చాలామంది చెప్పారు. వాళ్ళేం తిరుగుబాటు తెచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు తెలివిగా ఇందులో మతలబుని బయటపెట్టిన వాళ్ళు. ఇప్పుడు ఈ రైతులు ఎవరివైతే అంటే రాజధాని దగ్గర మంత్రి గారు నారాయణ గారు పర్యటిస్తూ ఆయన పదే పదే చెప్పేది, ఈ సమస్యలు ఉన్నవి ఏ ఏ భూములు, ఏ ప్లాట్లు, ఎంతమంది రైతులు అంటే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ, ప్రతిరోజు రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి అని చెప్పారు.
కానీ పదే పదే మంత్రి నారాయణ ఏంటి, మంత్రి నారాయణ ఏంటని రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో ప్రచారం ఎందుకు అంటే వాళ్ళకి ఆయన ఇష్టం లేదు. సో ఈ వ్యవహారంలో ఇన్ని మతలబులు ఉన్నాయన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు. ఒకటి నారాయణని బ్యాడ్ చేయటం, రెండవది ఈ సమస్యలు అని బయట పెట్టడం ద్వారా ఇది తీర్చినా తీర్చకపోయినా సెకండ్ దశ పోలింగ్ అనేది జరుగుతుంది అని తెలిసి చెప్పడం. ఇప్పుడు ఉన్నవాళ్ళు తక్కువ, వారి గురించి మాట్లాడటం అంటే ఇలానే మాట్లాడతారు. బట్ CHANDRABABU గారు వింటారా లేదా అంటే విన్నారు. అవుట్కమ్ ఏంటి అంటే సంక్రాంతికి పూర్తి చేస్తామన్నారు. అయినా సరే ప్రభుత్వం తాలూకు విధానం ఏంటనేది ఒక స్పష్టత వచ్చింది. కాబట్టి రైతులారా, మీరు అంతకుముందు చెప్పాం కదా మనం ఓపెనింగ్లో ఫస్ట్లో, దాచుకోలేని కడుపు మంట, తిరగబడలేని నిస్సహాయత అనే ఒక స్థితిలోకి వెళ్తున్నారు. బట్ ఏదేమైనా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అనే బూచిని చూపించి ఈ స్థితిని కొనసాగించడానికి అవకాశం అయితే ఉంది. బట్ నిర్మాణాలు అనేవి రాత్రి రాత్రి పూర్తయిపోవు కదా. కాబట్టి ఏంటంటే రైతులు CHANDRABABU నాయుడు గారు చెప్పినట్లు ఓపిక పట్టాల్సిందే మంచి రేటు రావాలంటే. సమస్యలు తీరతాయా అంటే తీరతాయనే చెప్తాం.